నమస్కారములు, అది మర్చిపోయినాను. ఫస్ట్ అశోక్ అన్నను మనం అందరము ఏమనుకోవాలంటే, ఆయనను నేను చిన్న చూపు చూసిన, దయచేసి ఇంత నెట్వర్క్ ఉందని మాత్రం నేను ఎక్కడ ఊహించలేదన్న. దయచేసి ఇందరితోని నువ్వు ఆన్వితంగా ఉండి వాళ్ళు చూస్తే ఏమి మాట రానట్టు ఇద్దరున్నారే, వాళ్ళ మాట మాట్లాడితే మన రోమాలు నిక్కుతున్నాయి అన్న. దయచేసి ఈ కళా బృందాన్ని, ఇంత నెట్వర్క్ ఉన్నదాన్ని నువ్వు చాలా చేయాలని నేను అభినందిస్తున్నా. మీరు ఏమనుకోవద్దు. నీకు వెన్నంట ఉండి నీకు ఎక్కడెక్కడ ఏం కావాలో నేను నేను నా సాయశక్తుల, అంటే నేను ఏదో పెద్ద అని ముచ్చట చెప్తలేను, నా సాయశక్తుల నీకు సాయం చేస్తా అని నేను కోరుకుంటూ, ఇంకొకటి నేను భజన కూడా చేస్తాను అన్న. ఒక పాట పాడతాను, మీరు అందరూ ఏమనుకోకండి.
పాడాలి పాడాలి తప్పనిసరిగా.
భానువంశమునందు ప్రభుడై జన్మించి అకల విద్యలెల్ల సభ్యసించి తాటకి మర్దించి తపసి యాగము కాచి శిలను శాపము త్రూసి శ్రీని చేసి శివుని శాపం మాన్పి సీతను పెళ్లాడి పరశురాముని ఆత్మ భంగపరిచి తండ్రి మాట కొరకు తమ్మునితో గూడి వైదేవి చేనైన వనముకేగి లంకకు రాజైన రావణాసురుడొచ్చి సతిని గొనిపోవుచుండగా దుఃఖపడుచు వినుడి మాయప్ప సిద్ధప్ప హరి గొప్ప వీతుడప్ప కనుడి కరమప్ప మాయప్ప కనకమప్ప. అన్న నేను పది పదహారు ఏళ్ళ అన్న నేను పాట పాడి, నాకు కొంచెం తప్పులు పోవద్దు, దయచేసి ఏమనుకోవద్దు.
మళ్ళా పాడనా అన్నా అన్నా మళ్ళవాడు మళ్ళవాడు.
కుక్కబోతుల వద్ద నకలపులు తీసి వడ్డీకి చిరియలక వార్తకులకు, కుక్కబోతుల వద్ద నకలపులు తీసి వడ్డీకి చిరియలక వార్తకులకు ఇచ్చున్నప్పుడు పిల్లి ఇరు సాక్ష్యము రాసి పలకదెందుకు నిజము పాడుముండా, అప్పు దీయునప్పుడు యజుని కెరుకలేదు ఇచ్చు కాలము నాడు చిచ్చుబొట్టు. వినుడి మాయప్ప సిద్ధప్ప హరి గొప్ప వీతుడప్ప కనుడి కరమప్ప మాయప్ప కనకమప్ప. ఎక్కడన్నా దయచేసి ఇక్కడ ఉంటే మమ్మల్ని విలువండి సార్, దయచేసి. ఇలా నా జన్మ ధన్యమైంది అనుకుంటున్నా.
అసలు ఎక్కడో ఉంది బ్యాక్గ్రౌండ్.
ఇక్కడ నేను అన్న, వినండి, ఇంకొక విషయం ఏంటంటే మూడు బావు దాకా నేను ఇక్కడ రాననుకున్నా.
కళాకారుడు బయటికి తీస్తావు.
ఏ ఏమో అశోక్ అన్న ఇట్లా పిలుస్తాడు ఇట్లా పోతాడు అనుకున్నా. మా చైర్మన్ సాబ్ వచ్చి అన్న రా అంటే వచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నా. ఈ మాటలు, ఈ వాక్చాతుర్యాలు ఇదంతా చూసే వరకు నా రోమాలు నిక్కినాయి అన్న. దయచేసి ఏమనుకోవద్దు. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
మేము కూడా అనుకోలేదు, మేము కూడా అనుకోలేదు, మేము కూడా అనుకోలేదు. ఇంత పెద్ద కళాకారుడు ఉన్నారు, మేము కూడా అనుకోలేదు.
హలో.
నేను.